Good afternoon sir.
Good afternoon అండి.
నమస్కారం సార్. ఆహ్, నా పేరు Telangana Shyam సార్. నేను సామాజిక ఉద్యమాలలో పనిచేస్తుంటాను. ఒక టూ మినిట్స్ మీతో మాట్లాడొచ్చా సార్?
మీకు చెప్పండి.
ఇది ఒకటి నక్సలైట్ల మే ఆహ్, నరమేధ మేధోమద సదస్సు అనేదో పెట్టారు కదా సార్.
ఉమ్, అవును అవును.
ఆ నిర్వాహకులు మీరేనా సార్?
అవును.
వేదిక ఆహ్, ఆడిటోరియం, ఉస్మానియా విశ్వవిద్యాలయం, హైదరాబాద్ అని పెట్టేసి ఒక ఐదు one two three four five six seven ఇలా పెట్టారు సార్.
అవును అవును అవును.
సో, నాకో చిన్న డౌటుంది. మిమ్మల్ని అడుగుదాం అనే ఉద్దేశ్యంతో కాల్ చేశాను.
చెప్పండి.
నక్సలైట్లు నరమేధం ఎక్కడ చేశారు? నేను నేను దళిత్ సార్. నేను దళితు మాలమాదిగోళ్ళం మేము.
అవును.
మేము మాకు నక్సలైట్లు చిన్నప్పుడు మా అక్కల్ని, మా చెల్లెల్ని బీజేపీ, ఆర్ఎస్ఎసోళ్ళు ఎత్తుకొని పోయి రేపులు చేసినప్పుడు కాపాడిర్రు సార్ వాళ్ళు.
ఆహా.
హ్మ్. నక్సలైట్లు కాదు సార్ నరహంతకులు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కదా నర నరహంతకులు.
<laughs>
సార్?
నలభై ఆరు మంది మా కార్యకర్తలను చంపారు నక్సలైట్.
ఐదు వేల మందిని ము ముంబైలో ముంబై ముంబైలో ముంబైలో sir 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 ముంబైలో ఐదు వేల మందిని ముంబైలో ముంబైలో ఐదు వేల మందిని చంపారు సార్.
లిస్ట్ లిస్ట్ ఉంది. కాకతీయ ఎక్స్ప్రెస్ లో Kakatiya express లో bomb పెడితే అమాయకులు ఉత్త పుణ్యానికి చచ్చిపోయినరు.
శ్రీకృష్ణ కమిటీ లెక్కలిచ్చింది సార్ ప్రభుత్వానికి.
ఎవడు ఆడు చంపినోడు? ఐదు వేల మందిని చంపినోడు ఎవడు?
ఆర్ఎస్ఎసోడు. బీజేపోడు.
బీజేపీ వాడు. ఆయనకేం పని లేదు.
ఆ! మరి జ నక్సల్ ఆ!
ఆ బాంబులు పెట్టి పాకిస్తాన్ నుంచి వచ్చి చంపితేనేమో మనకు ఆనందము, బీజేపీ వాడు చంపిండు అని అంటాడు.
మనకెందుకు సార్ ఆనందం? అరే బీజ సార్
బీజేపీ వాడు ఎందుకు చంపుతాడు? పని లేక.
జార్జి రెడ్డిని చంపింది
నువ్వేదో ముచ్చట పెట్టి నీకే పెట్టినావు. పెట్ట పెట్టవా?
ఆ! ఆ! నువ్వు ఆ!